హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మనసు ఆనందంగా ఉంటే తను ఆరోగ్యంగా ఉంటుంది. Welcome to Janus nature. నేను మీ ఝాన్సీ. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము అలిపీకి వచ్చామండి, కేరళ బోటింగ్ అన్నమాట. సో నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాను. సో ఇది ఫ్యామిలీ టైము, ఫ్యామిలీ అంతా కలిసి వచ్చాము. ఇంకా మా ఫ్యామిలీలో కొంతమంది మిస్ అయ్యారు. సో మేము కూడా వాళ్ళు మిస్ అవుతున్నాం. సో మీరు కూడా నా ఫ్యామిలీ కాబట్టి మీరు అందరినీ చూపించాలనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మీరు ఫస్ట్ బోట్ టూర్ అంతా చూపించేస్తాను. సో మీరైతే ఈ వీడియో ఫుల్గా ఎంజాయ్ చేస్తారండి, చూసేసేయండి.
రెడీ.
సో ఇది మా ఫ్యామిలీ అండి. సో ఇక్కడ ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్. సో వచ్చేయండి. హాయ్ చెప్పు.
హాయ్.
Welcome. ఇది వచ్చి kitchen. Can I come? Hi చెప్పండి, హాయ్. సో ట్రిపుల్ బెడ్రూమ్ అండి మేము తీసుకునేది. సో ఇక్కడైతే ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూపిస్తున్నాను. Come on. So ఇది మా బెడ్రూమ్ ఫ్రెండ్స్, చూడండి. వాష్రూమ్స్ కూడా చాలా క్లీన్గానే ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఒక బెడ్రూమ్, మిర్రర్. హాయ్. ప్రెసెంట్ అయితే ఇలా ఎంజాయ్ చేస్తున్నాం. సో ఇది ఒక బెడ్రూమ్ అండి. సో కింద బోట్ స్టే అయితే ఇలా ఉంటుంది. పైకి వెళ్దాం మనం. సో ఇప్పుడు పైకి వచ్చేసాము, వచ్చేయండి. సో వెదర్ అయితే చాలా ఎండగా ఉంది. ఇక్కడ పైన చాలా చల్లగా ఉంది, చాలా చాలా బాగుంది. చూడండి. వావ్.
సో మా జై అండి,
హాయ్.
నా driver brother
Hi.
and my brother అనమాట. సో నైట్ అయితే ఇక్కడ క్యాండిల్ లైట్ డిన్నర్కి ప్లాన్ చేసాము. సో చూద్దాము.
పైన పెట్ట.
మా అన్నయ్య, పిల్లలు, వదిన, అమ్మ అందరం వచ్చాము. సో నేనైతే అసలు చాలా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చి wash area and this is our bedroom. So washrooms అన్నీ కూడా నీట్గానే ఉన్నాయి. సో మనం వీడియోస్ పెట్టి చాలా డేస్ అయిపోయింది కదా, చాలా మంత్స్ అయిపోయిందని నేనైతే చెప్తాను. చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అండి, అందువల్ల వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. బట్ మా కజిన్ మ్యారేజ్ కానీ మేము వచ్చాము. వచ్చినాక మొత్తం ఎంజాయ్ చేసాము. తమిళనాడు అంతా కూడా చాలా ఎంజాయ్ చేసాము. ఆ వీడియోస్ కూడా మిస్ అయ్యాను. చిన్న చిన్న షార్ట్స్ అనేవి మన షార్ట్స్లో పెట్టాను చూడండి. అండ్ ఇప్పుడైతే ఫుల్ వీడియో అలిపి మీకు విజువల్స్ అన్నీ కూడా ఇప్పుడు మధ్యాహ్నం 1 అయిపోయింది. సో మీకు ఆఫ్టర్ 5 తర్వాత లొకేషన్ అనేది ఎలా ఉంది అనేది నేను మీకు షేర్ చేస్తాను.
Okay, thank you.
Really so excited అనమాట. చాలా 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 బాగుంది. హాయ్ చెప్పండి, సే హాయ్. సో మా ఆయన అండి, మీకు ఫస్ట్ టైం నేను పరిచయం చేస్తున్నానని అనుకుంటున్నాను. సో చాలా హ్యాపీగా ఉంది. హాయ్ చెప్పు మా.
హాయ్.
ఓకే. సో అమ్మ కూడా వస్తున్నారండి, అమ్మని కూడా చూపిస్తాను నేను.
ఈ పాప యూట్యూబర్ వీడియోస్.
అమ్మ హాయ్ చెప్పు. సో మా వదిన గారండి, సే హాయ్. హ్యాపీగా అనిపిస్తుంది. ఫ్యామిలీ టైమ్ వన్ డే అంతా కూడా మనము ఇక్కడ స్టే చేయబోతున్నాం అన్నమాట. I'm so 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 excited. నేనైతే అలిపికి రావటం ఫస్ట్ టైం అండి, బట్ చాలా ఎంజాయ్ చేశాను. మీరందరూ ఎలా ఎంజాయ్ చేశారో కూడా నాకు షేర్ చేయండి. సో వీళ్ళందరూ మా వాళ్ళందరూ అయితే లొకేషన్ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఆ కార్నర్లో ఉంది కదండి, అదంతా కూడా మార్కెట్ అనమాట. ప్రైజెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అక్కడ నాకు కొన్ని వీడియో క్లిప్స్ అనేవి మిస్ అయ్యాయి. సో నేనైతే ఫొటోస్ రూపంలో మీకు చూపిస్తున్నాను, చూసేసేయండి. సో వీళ్ళు కూడా మనకి బోట్లో ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇవి కాకుండా ఎక్సెస్ ఏవైనా మనం బయట నుంచి తెచ్చుకుంటే వాళ్ళు కుక్ చేసి ఇస్తారు. సో చాలా టేస్టీగా చాలా డెలీషియస్గా ఉంది ఫుడ్ అయితే. మన ఇంట్లో హోమ్ మేడ్ ఫుడ్ ఎలా అయితే చేసుకుంటామో అట్లాగే ఉంది. సో రసం, రైస్, సాంబార్ అండ్ Gobi fry, cabbage curry, barbati, fish fry and చాలా వెరైటీస్ ఉన్నాయి. సో లంచ్ అయితే మేమందరం కూడా చాలా హ్యాపీగా ఫినిష్ చేసాము. అండ్ లంచ్ చేసినాక కొన్ని ఫొటోస్ అనేవి కూడా దిగాము. అండ్ చాలా చాలా ప్లెజెంట్గా అనిపించింది. చూస్తూ చూస్తూనే ఈవినింగ్ అయిపోయింది. సో మీరు కూడా కొన్ని న్యాచురల్గా వాయిసెస్ అనేవి వినేసేయండి, చూసేసేయండి. సో ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా లొకేషన్ అయితే. మేమైతే లిటరలీ చాలా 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 ఎంజాయ్ చేసామండి. ఇదైతే మాటల్లో చెప్పలేం ఈ ఫీలింగ్. బోటింగ్ అనేది మేమైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి. కానీ రియల్గా వెళ్ళి కూడా చేసుకోవచ్చు. అక్కడ మనకు నచ్చిన బోటు మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే అట్లాంటి ఆప్షన్ లేదు. సో వాళ్ళు ఫొటోస్ ఒక్కటి చూపిస్తారు, మనకి అక్కడికి వెళ్ళాక ఇంకోటి ఉంటుంది. సో అలా కాకుండా మనకి ఎప్పుడు వెళ్ళినా కానీ, అంటే సీజన్లో తప్ప ఎప్పుడు వెళ్ళినా కానీ మనకి బోట్స్ అనేవి చాలా అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మనకి నచ్చిన ప్రైజెస్లో కూడా ఉంటాయి. సో మేము ఇదే కాకుండా స్పీడ్ బోట్ కూడా ఎక్కాము. సో స్పీడ్ బోట్లో పర్ పర్సన్ 400 ఛార్జ్ చేశారు. ఎంతో బ్యూటిఫుల్గా ఈ రైడ్ అయితే మేము చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా చూసేసేయండి.
అదే చేయించుకోమని అలాంటి. మరి సామాన్ తెచ్చేది సామాన్లు. మరి ఎంత మాట్లాడాలి? సామాన్లు తెచ్చుకోమని.
సరే, అట్లా అలా ఉంటుంది వ్యాపారం. దొరకదు, దొరకవు. మరి ఏంటి, నువ్వు వెళ్తున్నావా? పడుకోండి, పడుకోండి, మీరు పడుకోండి.
సో మా మదర్కి బోట్స్ అంటే చాలా భయం అండి. అదొక ఫోబియా లాగా అయిపోయింది. ఎందుకంటే చిన్నప్పుడు మేము ఒక బోట్ రైడ్కి అనేది వెళ్ళాము. మధ్యలో బోట్ అనేది ఆగిపోయింది మిడ్ నైట్. సో సేవ్ చేయడానికి ఒక బోట్ వేసుకొని ఒక పర్సన్ వచ్చారు. సో ఆ సిచ్యువేషన్ అయితే ఇప్పటికీ మా కళ్ళ ముందే ఉంది. సో మా మదర్కి అందుకని బోట్స్ అంటే చాలా భయం. సో మేము స్పీడ్ బోట్లో వెళ్తుంటే ఆవిడ చాలా టెన్షన్ పడిపోయారన్నమాట. సో లిటరలీ ఆ ఎక్స్పీరియన్స్ అనేది నాకైతే ఆ క్షణం నుంచి, మా చిన్నప్పుడు జరిగిన సిచ్యువేషన్స్ నుంచి ఇప్పటి వరకు మేము స్పీడ్ బోట్ కానీ నార్మల్ బోట్ కానీ ఎక్కలేదు. ఎందుకంటే మా మదర్ ఎక్కనీయలేదు. సో ఇప్పుడు మేము ఈ ఎక్స్పీరియన్స్ని నేను మాటల్లో చెప్పలేనమాట.
హాయ్ చెప్పు.
మంచిది.
సో మాకు చిన్నప్పటి నుంచి ఫ్యామిలీ అంతా ఆ ఇన్సిడెంట్ జరిగింది కదా. సో అప్పటి నుంచి మేము బోట్ అనేది ఎక్కలేదన్నమాట. సో దానివల్ల ఫీలింగ్ అనేది అలాగే ఉండిపోయింది. బట్ నాకు మ్యారేజ్ అయినాక మా వారు Alleppey boat ride చేసాము. సో వన్ డే అంతా కూడా, ఒక రోజంతా కూడా బోట్లో స్టే చేసాము. నాకైతే లిటరలీ చాలా చాలా హ్యాపీగా ఉంది. Because of greenery చూస్తే, మనం అంతా కూడా గ్రీనరీ లవర్స్ కదా, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది తెలుసా. అసలు ఎట్లాంటి పర్సన్ అయినా కానీ అక్కడికి వెళ్ళాక మైండ్ చాలా రిలీఫ్ వచ్చేస్తుంది. సో మనం ఈ యాంత్రిక జీవన శైలిలో అప్పుడప్పుడు కూడా మన కోసం మనం బ్రతకాలి అనేది మాత్రం అర్థమవుతుంది అండి. సో అట్లాంటి ఎక్స్పీరియన్సెస్ మీరందరూ కూడా చేయాలని, ఎప్పుడైనా కానీ ఇయర్లీ వన్స్ అయినా కానీ లాంగ్ ట్రిప్ అనేది ప్లాన్ చేసుకొని వెళ్తే మన కోసం మనం, మన ఫ్యామిలీ కోసం కాస్త టైం స్పెండ్ చేసే వాళ్ళం అవుతాం. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నా హ్యాపీనెస్ అనేది మాటల్లో మీతో షేర్ చేయలేనండి. సో అసలు చూసేసేయండి ఎంత ప్లెజెంట్గా, ఎంత బ్యూటిఫుల్గా. మార్నింగ్ నైట్ అంతా ఫుల్గా ఎంజాయ్ చేసాము. సో మా అన్నయ్య వదిన అయితే విపరీతంగా డాన్సెస్ కూడా వేశారు. అండ్ వీడియో తీసిన అబ్బాయి అయితే శరత్ అండి. సో మా శరత్ తీసాడు వీడియోస్ అన్నీ కూడాను. మా వారు, మేము కొన్ని ఫోటోగ్రాఫ్స్ సన్సెట్, సన్రైజ్ టైంలో కూడా దిగాము. సో అవి షేర్ చేయాలో లేదో నాకు తెలీదు, బట్ ఓకే, వీలున్నంత వరకు మ్యాక్సిమం మేము షేర్ చేయడానికే ట్రై చేస్తాము. అండ్ చాలా చాలా బ్యూటిఫుల్గా వర్త్ అనిపించిందండి అమౌంట్ అయితే కనుక. సో ఇంకా మనకి అక్కడికి వెళ్ళి మనం సెలెక్ట్ చేసుకునే ఓపిక ఉంటే కనుక అలా కూడా చేసుకోవచ్చు. అండ్ చాలా ప్లెజెంట్ అండ్ చాలా చాలా బ్యూటిఫుల్. అసలు ఆ మార్నింగ్ చూస్తారు, ఎంతో ప్లెజెంట్గా అనిపిస్తుంది. సో ఈ ఎక్స్పీరియన్స్ నేనే కాదండి, మీరు కూడా షేర్ చేసుకోవాలి, మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి అని చెప్పేసి ఈ వీడియో అనేది పెడుతున్నాను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే నాకు కూడా మెమరబుల్గా ఉంటుంది అని పెట్టాను. సో ఈ వీడియో అనేది ఎప్పుడో తీసానండి, ఇప్పుడు మేము పెట్టామన్నమాట. సో ఈవినింగ్ సన్సెట్ టైంలో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి లొకేషన్స్ అయితే. అసలు ఆ ప్లెజెంట్నెస్ అనేది మాటల్లో ఎక్స్పీరియన్స్ చేయలేమండి, మీకు ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేను నేను. చాలా ప్లెజెంట్గా, చాలా అది ఎలా ఎక్స్పీరియన్స్ చేయాలో తెలియట్లేదు. ఎందుకు అంటే మాటలు రావట్లేదు అన్నమాట. ఆ ప్రకృతిని కానీ అక్కడ ఉండే వాళ్ళకి నాకు అనిపిస్తుంది అక్కడ ఉండే వాళ్ళు చాలా అదృష్టవంతులు. రోజు ఈ నేచర్ని చూస్తూ హ్యాపీనెస్ అనేది వాళ్ళు ఇంకా ఇంకా మోర్ హ్యాపీగా ఉంటారు. ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కడైనా ఉంటాయండి. సో ఆ హ్యాపీగా కొంచెం లైఫ్ వాళ్ళకి కొంచెం బోరింగ్గా అనిపించేటప్పుడు ఆ బయటకు వచ్చి ఆ నేచర్ చూస్తే మనకి ఎన్ని బాధలున్నా మర్చిపోతామండి. సో అంత బ్యూటిఫుల్గా ఉందో. సో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేయాల్సిన ట్రిప్ అండి Alleppey ట్రిప్ అయితే కనుక. సో సీజన్స్ అయితే వర్షాకాలంలో మంచి సీజన్స్ అండి. ఎందుకంటే లిల్లీస్ అనేవి వస్తాయి, కమలాలు, తామరలు ఫుల్గా ఆ లేక్ అంతా కూడా ఒక పింక్ పింక్ లోటస్లతో చాలా బ్యూటిఫుల్గా అయిపోతుంది. సో వర్షాకాలం సీజన్స్లో ఏంటి అంటే మనం ముందుగానే బుక్ చేసుకోవాలి. సో నార్మల్ టైం అక్కడికి వెళ్తే మనకి బోట్స్ అనేవి అవైలబిలిటీలో ఉంటాయి. సో ఆ టైంలో మీరు ఎవరైనా కనుక వెళ్తే కంపల్సరీ Alleppey బోటింగ్ అనేది వెళ్ళండి. సో ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఒక్కసారైనా కానీ ఈ బోటింగ్ అనేది, ఈ రైడ్ అనేది ఎక్స్పీరియన్స్ చేయాలి. Not only boating అండి, సీనరీ లైక్ నేను ఎలాగా నాకు అసలు తెలియడం లేదు ఎలా చెప్పాలో. బ్యూటిఫుల్ ఒక వాతావరణం, ఒక ప్రశాంతమైన వాతావరణంలోకి మనం వెళ్ళిపోతాం అన్నమాట. ఇప్పుడు వరకు ఎంత బిజీ లైఫ్, బిజీ షెడ్యూల్, ఎంత బిజీగా ఉన్నా కానీ ఒక హ్యాపీగా, ఒక ప్రశాంతంగా, ఒక పీస్నెస్ని వెతుక్కొని మనం వెళ్తామండి Alleppey అయితే. అంత పీస్ఫుల్గా ఉంటుంది. ట్రస్ట్ మీ, మీరందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. సో ప్రతి ఒక్కరూ కూడా వీలుండేటప్పుడు ఫ్యామిలీతో లైఫ్ని అనేది స్పెండ్ చేయటానికి ట్రై చేయండి. లిటరలీ మీరందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తారు ఈ ట్రిప్ని అయితే కనుక. కేరళలో ఇంకా చాలా చాలా మేము చూసామండి. సో చూసారు కదా వాటర్ లిలీస్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో అసలు. లిటరలీ మేము వెళ్ళేటప్పటికి ఇప్పటికీ కూడా మ్యాంగో సీజన్ అయిపోయింది. బట్ ఆ చుట్టుపక్కల అన్నీ కూడా మ్యాంగో ట్రీసే, ఇంకా మ్యాంగోస్ ఉన్నాయి. నాకు అదే అర్థం కావట్లేదు. మన టెర్రస్ గార్డెన్లో ఒక్కొక్కసారి కూడా మ్యాంగోస్ సీజన్ కాని సీజన్లో వస్తూ ఉంటాయి ఇక్కడ కదా, ఇక్కడ కూడా అంతేనండి. సో చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు. చాలా వీడియో క్లిప్స్ అనేవి మిస్ అయిపోయినాయి. సో నా దగ్గర ఉన్న క్లిప్స్ వరకు మాత్రం మీకు పెట్టాను. సో మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా మేము ట్రిప్ అయిపోయినాక దిగిన ఫొటోస్ అండి. సో నేను కానీ నా ఫ్యామిలీ కానీ క్వాలిటీ టైం స్పెండ్ చేసామని అనుకుంటున్నాము. మాకైతే లిటరలీ మా లైఫ్లో మర్చిపోలేని ట్రిప్ అండి ఇది. సో ఫ్యామిలీతో స్పెండ్ చేసాము. ఎంత ఇబ్బందులు ఉన్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని టెన్షన్స్ ఉన్నా అవన్నీ వదిలేసి మనకు మనము కాస్తంత టైము కేటాయించుకొని మన ఫ్యామిలీ కోసం కాస్త టైం స్పెండ్ చేసి ఉంటే ఆ మూమెంట్స్ అనేవి మళ్ళీ మళ్ళీ తిరిగి రావండి. సో అందుకని మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో మీరందరూ కూడా ఈ వీడియో చూసి చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాము. మా లైఫ్లో ఇవి మర్చిపోలేని మూమెంట్స్ అండి. సో కేరళ ట్రిప్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇక్కడ నుంచి మేము ఇప్పుడు తిరువనంతపురం వెళ్తున్నాము. సో అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి. ఆ వీడియోస్ కూడా మీకు రాబోయే వీడియోస్లో పెడతాను. సో ఇట్లాంటి మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ అందరికీ మాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అండి. సో మీరు అందరూ కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, సర్వేజన సుఖినో భవంతు. Bye bye.